ఇటు పేదలు పెట్టు.
అయ్యో.
ఇంత బొని పచ్చి నువ్వు కలపలే.
నువ్వే బుక్కుతావు పందుకుతున్నట్టు.
ఓ పిల్లలు పైన రేపు పొద్దుగాల పంపిస్తారా?
సప్నక్క, ఓ సప్నోదినే, హాయ్ చెప్పు.
అయ్యా, గంట తీస్తున్నావు.
ఏం లేదు.
మెల్లగా తీసుకెళ్ళు.
నిన్ను బాబా.
పొద్దుగాల పోకు.
మూతి మీద చంపుతాము పిల్లలంటే.
ఇప్పుడు అడిగిద్దామా?
నువ్వే ఏడైనా అడిగిపిస్తాం.
మరి లేదు, నువ్వు
వర్రు, ఇంకెంత వర్రు?
ఏది?
వర్రు ఇంకా. పూజ పెళ్ళి గుట్టుకుందంతి.
ఒకటి.
ఓ అమ్ములు, నిన్ను పిలిచిన పిలవలేనా నేను? చెప్పు. గిటు, పిలిచిన పిలవలేనా? మీ అమ్మకి చెప్పు ఒకసారి. గట్ చూడు.
నేను అన్నానా మరి? అమ్ములే అన్నదట.
మస్తు హుషారు అయినా కానీ మీరు.
ఇప్పుడు నాతో అన్నది.
చూడు.
అందరిని తీస్తుంది
మరి ఏం తీయాలి? సెల్ఫీ తీ.
యూట్యూబ్
చెయ్యి, Shivajyothi Vlogs.
తీసుకుంటున్నా. ఎల్లవా? ఏమో మరి వీళ్ళందరూ అత్త నేను భయపడతానట ఎట్లా?
ఇంకోలకు అయ్యారా?
ఏం చెప్తారు?
రా మరి.
మా ఎలా ఊరికేం భయపడ్డది?
రజనీ మర్దన్న దాన్ని పెట్టిగా.
రాత్రి ఇంకా రాయలేకపోయినా.
మా వదినను, మా మరదను, మా కోడళ్ళని పెట్టావు.
అలా తెలుస్తలేదు ఇంకా.
అలా తెలుసు, నేను ఫోన్లలో పెడతాను, వాళ్ళందరికీ ఎరికే.
ఫోన్లలో పెడతా.
మా చిన్నమ్మలను.
అంటే నిన్ను కూడా పెడతాం తీయద్దమ్మా.
మా అయ్యటోళ్ళు కూడా పెట్టాలి.
వాళ్ళు కొత్త కొత్త కదా, ఇంకో 6 నెలలు అయినాక పెడతా.
అయితే ఇప్పుడు అత్తలే.
శివజ్యోతి చూడరా అమ్ములుగా.
పప్ప పెడతా. పెద్ద మమ్మీని చూడు, పెద్ద మమ్మీని చూడు.
ఇగో ముట్టి ముట్టి పెట్టకు,
ముట్టి ముట్టి ఏం పెట్టలేదు.
మంచిగా పెట్టు.
నువ్వేం కొనుకొచ్చి మరవయ్యలేవు మయ్యే ఇవి.
ఇసి అందరికి ముట్టి ముట్టి వాళ్ళకని పెట్టింది.
నేను వీడియో
వాళ్ళు గట్లనే అంటారు, నువ్వు పట్టించుకోవద్దు.
వాళ్ళ అమ్మగారి కానీ
మొత్తం అమ్మగారి ఇంటికాడికి లేచినట్టు అయిపోతుంది.
తటనమ్మ కూడా పెట్టుకుంది.
సిగ్గుపడకు. నువ్వు ఏడికి జరాగు.
మీ కోడలు తటనమ్మ కూడా పెట్టుకుంది.
ఓ అక్క అత్తలేదు.
వస్తలేదా? ఏమనుకుంటున్నావు అయితే? క్లాస్ కాదు, బ్లాగ్స్. బ్లాగ్స్, VLOGS.
మన కాదని క్లాప్స్ అని కొట్టిన.
నువ్వు నేను బ్లాగ్స్ అంటున్నా.
అందుకే ఒక్కరి మీద ఒక్కరు నాకు వచ్చేస్తారా?
మీ పుత్రులతోటి ఏగలేను నేను అట్లా.
అవ్వా ఏమిటి బుక్తున్నాం జర.
బుక్తురు అనేది ఇస్తుంది.
మా చిన్నమ్మలని ఇంటికాడ చూసి నవ్వుకోవద్దా?
మీ ఊరికాడ చూపించుకుంటా.
ఆ.
వీడియో నాకు కూడా పంపి.
నేను ఎట్లాగా చిన్నమ్మ నువ్వు అన్న వస్తుంది అనుకున్నట్టు.
ఓ అక్క, నాకు కూడా షేర్ చేయ వీడియో, నార్మల్ వీడియో. నేను పాట సెట్ చేసుకుంటా. నేను పాట సెట్ చేసుకుంటా.
ఏమద్దు, అందరినీ తిత్తున్నా, నువ్వేం ఆగ.
ఫోన్ బయట తీసుకొద్దాం.
ఆ చిన్నమ్మని కూడా తిత్తున్నా. నిన్న అప్పుడే తీసిన.
తాగుతుంది. అయ్యో, అంత లేదు బిడిసిసా. అయ్యో రాని జ్యోతవా జర ఆవురా, నేను వస్తా చిన్నమ్మ.
ఆడుతుంది ఇంటికాడ.
కొంచెం
ఇగో.
నాకు వీడియో పంపకపోతే
ఏ నా అల్లుడు నా ఫోనే ముట్టాడు, ఎందుకు ఆమెవుతున్నావు?
తీరాగా.
మా అంటే మా బాబు చూస్తాడు, మా బాబు చూస్తాడు కానీ తిట్టున్నా.
ఇగో తీస్తున్నావా? అట్లా
వెళ్ళిందా?
మావి కూడా ఉంటాయి రా.
చూసినావా?
నన్ను గిన్నె
ఏడుంది?
ఆడోటి ఆడోటి ఉంటాయి. ఇన్స్టాలో కూడా ఉంది రా అమ్ములు.
ఇప్పుడు ఇంకా పెట్టలేదు.
ఓ అమ్ములు, ఇన్స్టా కూడా ఉంది నాకు.
నాకు లేదు.
ఇవన్నీ పెట్టలేదు.
ఇన్స్టాలో పెడతామని ఇంతకుముందు వాళ్ళు అన్నారు.
ఇన్స్టాలో ఎంత రెండు మూడు అకౌంట్లు వస్తాయి అయ్యా పోరి.
లేలే.
ఒకటి బాలయ్య అని వస్తుంది, ఒకటి సప్న వస్తుంది, ఒకటి అమ్ములు అని వస్తుంది.
ఒకటి ఫెయిల్ అయింది, ఒకటి
మీరా పోతున్నావా?
అందరూ పోతుండ్రు.
మన నిజాంపేటలో ఒక్కళ్ళు ఓపెన్ చేయ పోరి, రెండు మూడు అకౌంట్లు కనిపిస్తాయి.
నడతావే.
నేను ఎవ్వరి చూడు అసలు నా రీల్స్ సే
కాదు, మన నిజాంపేటలో అకౌంట్ ఓపెన్ చేసి ఫాలోవర్ వస్తూ అలా పోరి రెండు మూడు అకౌంట్లు కనబడతాయి.
నేను నిజం పెడతా, ఎవ్వరికి ఫాలో లేను.
అదే మరి.
ఎగ్గి బిద్దిరిపోకోకదానికి ఉంటా కానీ నేను ఓపెన్ చెయ్య.
ఎవరు పోతున్నాం, బాయ్. నాకైతే వీడియో షేర్ చేయి.
ఇప్పుడు వచ్చేటప్పుడు అది
పోరి జ్యోతక్క, వీడియో షేర్ చేయి.
ఫోరా ఫోరేట.
పోరి పోతున్నామే, బాయ్ సిమ్మి, బాయ్.
మళ్ళీ ఎవరు మరి?
జ్యోతక్క బాయ్, జ్యోతక్క బాయ్.
ఏడికి మళ్ళీ నువ్వు పోతుందా?
అక్క బాయ్.
పోతలేదు.
హాయ్.
నీకంటే మీ మమ్మీ మంచిగా చెప్పింది హాయ్ అని.
అని పక్కన
ఫోటోలు తీసుకుంటే చేతి మీద లేరు మరి.
మీరు బండి వస్తారేమో కదా, వెళ్ళవు నువ్వు.
ఏమైంది పోయి సైలెంట్గా ఉన్న మౌనవ్రతం లెక్క?
అక్కడ సగం సగం ముట్టుకోవాలంటే ముట్టుకోన్నారు కదా.
అట్లయితే మళ్ళీ.
ఇప్పుడు ఈ
నాదే చూస్తున్నావా? ఓల ఫోన్ అది.
అన్న బామ్మర్దులతో పోయేదా?
వాళ్ళదే.
కింది దిగి ఫోటో దిగు. దండలు బామ్మర్దులకు ఎత్తిర్రు.
అబ్బా, ఈ దోశ తినేటప్పుడు కూడానా?
అది దోశ కాదు, పరోటా.
బామ్మర్దులకు ఎత్తిర్రు.